కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అనేక హామీలు ఇచ్చి రైతులను మోసం చేసినటువంటి తీరు, రైతాంగం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిని కిసాన్ మోర్చా నాయకులందరం కూడా కూలంకషంగా చర్చించడం జరిగింది. ఇలా తెలంగాణలో రైతులు తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంటే ఇలా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం రైతు పండగల పేరుతోటి బ్రహ్మాండం బద్దలైపోతుంది, రైతులకేదో మేలు జరిగిపోయింది, రైతులంతా కూడా సుఖ సంతోషాలతోని పరిడవిల్లుతున్నారని చెప్పి బూటకపు గోబెల్స్ ప్రచారం చేస్తాం. రైతు భరోసా పేరుతోని ఎకరానికి 15,000 ఇస్తామని, కౌలు రైతులకు కూడా రైతు భరోసా వర్తింపజేస్తామని, వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని, మూతబడినటువంటి చక్కెర కర్మాగారాలు తెరిపిస్తామని, పంటల బీమా యోజన తెలంగాణలో అమలు చేస్తామని, ఇలా ఈ రకంగా ధరణి ప్లేస్లో భూభారతిని తీసుకొచ్చి సమగ్రమైనటువంటి సర్వే చేపించి అందరికీ కూడా ఎటువంటి తప్పుల తడకలు లేకుండా రెవెన్యూ రికార్డులు అందిస్తామని, ఈ రకంగా అనేకమైనటువంటి విషయాలను పేర్కొంటూ వరంగల్ డిక్లరేషన్ పేరుతోని రైతులకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. ఇది వాళ్ళ మేనిఫెస్టోలో నుంచి తీసినటువంటి కాగితమే ఇది. ఇందులో ఒక్కటన్నా చేసిండా? ఎలా రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా, లేకపోతే వాళ్ళ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పాలా? ఇలా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా పక్షాన మీ యొక్క వరంగల్ డిక్లరేషన్ మీద మీరు చర్చకు సిద్ధమేనా? మీరు అమలు చేసిర్రా? అమలు చేస్తే ఒకవేళ BJP కిసాన్ మోర్చా పక్షాన మేము అబద్ధం చెప్తున్నామా? విచారణకు రావాలని చెప్పి బహిరంగమైన చర్చకు రావాలని చార్మినార్ దగ్గర ఉన్నటువంటి భాగ్యలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర చర్చిద్దాం రమ్మని చెప్పి కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను పిసిసి అధ్యక్షుడికి సవాల్ చేస్తా ఉన్నా. దీంట్లో ప్రధానంగా ఏం చెప్పారు, 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ విషయం తీసుకుంటే బేషరతుగా ఇప్పటికిప్పుడు లోన్ తెచ్చుకున్నా కూడా మేము మాఫీ చేస్తామని చెప్పి ఈరోజు మీడియా సాక్షిగా పచ్చి అబద్ధాలు చెప్తా ఉంది ఈ ప్రభుత్వం. 18 నెలల కాలం ముగిసిన తర్వాత ఈ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే రైతు రుణమాఫీ అది పూర్తి అయిపోయింది, సమగ్రంగా అమలు చేసినామని చెప్పి పచ్చి అబద్ధం చెప్తా ఉంది. ఇలా కిసాన్ మోర్చా నాయకులు, రైతు నాయకులు గ్రామాలలో క్షేత్రస్థాయి పర్యటనకు పోతే 40% కూడా మరి అలా రైతు రుణమాఫీ అమలు కాలేదని చెప్పి రైతాంగం చెప్తా ఉంది. ఈ ప్రభుత్వము 2 లక్షల రుణమాఫీ సంపూర్ణంగా అమలు చేయడంలో విఫలమైన, ఇలా కౌలు రైతులకు రైతు భరోసా వర్తింపజేయకపోయినా, అదేవిధంగా పంటల బీమా పథకాన్ని ఈ రాష్ట్రంలో వెంటనే అమల్లోకి తీసుకురాకపోయినా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రైతులతోను కలిసి ప్రత్యక్ష కార్యాచరణకు దిగబోతుందని మీడియా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.